నమస్కారం అండి, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadtechintelugu. ఈ వీడియో మొబైల్ ఫోన్ హీటింగ్ సంబంధించండి. ఈ క్వశ్చన్ నన్ను కామెంట్ సెక్షన్లో శ్రీశ్రీ గారు అడిగారు, one of the my subscriber. So ఈ క్వశ్చన్ తీసుకుందాం. అసలు ఈ మొబైల్ ఫోన్స్ ఎందుకు హీట్ అవుతాయి? ఈ హీటింగ్ నార్మలా? ఈ హీటింగ్ వల్ల మన మొబైల్ ఫోన్కి ఏమైనా ప్రాబ్లం ఉందా? లేకపోతే ఈ హీటింగ్ వల్ల మొబైల్ ఫోన్ ఏమైనా పేలిపోతాయా? సో ఇట్లాంటి క్వశ్చన్లు మీకు చాలా వచ్చి ఉంటాయి. సో మొబైల్ ఫోన్ హీట్ అవ్వడం అనేది కామన్ అండి ఇప్పుడు, ఎందుకంటే ఏ ఎలక్ట్రానిక్ అయినా హీట్ అవుతుంది. మీరు ఏదైనా కంప్యూటర్ ఎక్కువసేపు వాడండి, హీట్ అవుతుంది. బైక్ ఎక్కువసేపు నడపండి, హీట్ అవుతుంది. కార్ ఎక్కువసేపు నడపండి, హీట్ అవుతుంది. సో ఏదైనా మిషన్ అనేది హీట్ అవుతుంది. సో మొబైల్ ఫోన్లో మనకి హీటింగ్కి ముఖ్యంగా 4 కారణాలు ఉన్నాయండి. మొట్టమొదటి వచ్చేసరికి ప్రాసెసర్, రెండోది వచ్చేసరికి బ్యాటరీ, మూడోది వచ్చేసరికి పూర్ సిగ్నల్స్, అండ్ నాలుగోది వచ్చేసరికి మన బయట టెంపరేచర్స్ ఉంటాయండి, బయట వాతావరణం బట్టి యాంబియంట్ టెంపరేచర్స్ అంటాం వాటిని. సో ఇవి 4 కారణాలు ఉంటాయి. ఫస్ట్ ప్రాసెసర్ చూద్దాం. ఈ ప్రాసెసర్ అనేది మీ మొబైల్ ఫోన్లో మేజర్ కాంపోనెంట్. మీరు మొబైల్ వాడుతున్నప్పుడు ఇది పనిచేస్తుంది. మీ మొబైల్ స్టాండ్ బై మోడ్ అంటే మీరు వాడినప్పుడు కూడా అది పనిచేస్తూనే ఉంటుంది ప్రాసెసర్. ఈ ప్రాసెసర్లో మీకు ఎలక్ట్రాన్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి, అటు ఇటు ఇటు అటు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. ఒకవేళ మీరు ఎక్కువ ప్రెజర్ పెడితే ఎక్కువ ఫాస్ట్ మూవ్ అవుతుంటాయి. సో ఈ మూవ్ అవుతున్న ఎలక్ట్రాన్స్ ఒకదానితో ఒకటి క్లాష్ అవుతుంటాయి, అంటే ఢీకొంటాయి. ఢీకొన్నప్పుడు మనకి ఏమైందంటే హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అన్ఫార్చునేట్గా ఇప్పుడు మన మొబైల్ ఫోన్స్ ప్రాసెసర్స్ అన్నీ బ్యాక్ సైడ్ ఉంటాయండి. మీరు పట్టుకుంటే ఎక్కడైతే ప్రాసెసర్ ఉందో ఆ ఏరియా మీకు చాలా హాట్ అనిపిస్తూ ఉంటుంది మీరు ఎక్కువ హెవీ మల్టీ టాస్కింగ్ చేసినప్పుడు. సో ఈ ప్రాసెసర్ ఎక్కడైతే ఉందో అక్కడ మీకు హీట్ అనేది అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎక్కువ ప్రెజర్ పెట్టారు అనుకోండి, ఎక్కువ హీట్ అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఒక గేమ్స్ ఎక్కువ ఆడుతున్నారు, ఒక 1 hour, half an hour, 1 hour games ఆడారు అనుకోండి, ఖచ్చితంగా మీ మొబైల్ చాలా హాట్ అయిపోతుంది. ఎందుకంటే మీరు సిపి మీద ఎక్కువ ప్రెజర్ పెడుతున్నారు. ఎక్కువ ప్రెజర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎలక్ట్రాన్స్ ఎక్కువ ఫాస్ట్గా మూవ్ అవుతాయి, ఎక్కువ హీట్ లిబరేట్ అవుతుంది. ఆ హీట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. బయటకు వచ్చిన హీట్ మనం టచ్ చేస్తే హాట్ అనిపిస్తుంది మనకి. ఇలా ప్రాసెసర్ అనేది మీకు హీటింగ్కి కారణమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ. బ్యాటరీలో కూడా ఎలక్ట్రాన్స్ ఫ్లో అవుతుంటాయి, and positive to negative, negative to positive. So ఇప్పుడు బ్యాటరీస్ వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే అది డాష్ ఛార్జింగ్ అని, ఫాస్ట్ ఛార్జింగ్ అని చెప్పేసి ఇలా చాలా చాలా కొత్త కొత్తగా ఛార్జ్ అవ్వడానికి ఆ ఛార్జెస్ కూడా చేంజ్ చేసేసి వోల్టేజ్ చేంజ్ చేస్తున్నారు. సో హై వోల్టేజ్లో మీరు ఛార్జింగ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎలక్ట్రాన్స్ అనేవి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. సో అందుకు మనకి హీటింగ్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా మనకి బ్యాటరీ కూడా హీటింగ్కి కారణమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పూర్ సిగ్నల్స్. మీరు ఒకవేళ ఎక్కడైనా పల్లెటూరులో కానీ ఎక్కడైనా ఉన్నారనుకోండి, ఒకవేళ అక్కడ సిగ్నల్స్ తక్కువ ఉన్నాయి, లేకపోతే సిటీలో కూడా కొన్ని ఏరియాస్లో మనకి సిగ్నల్స్ అనేవి ఉండవు. సో ఇట్లా ఏమవుతుందంటే ఆ పూర్ సిగ్నల్స్ ఉన్న ఏరియాలో మీరు ఉంటే మీ మొబైల్ ఏం చేస్తుందంటే సిగ్నల్స్ని లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో సిగ్నల్స్ లాగడానికి ట్రై చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ప్రాసెసర్ మీద ప్రెజర్ ఎక్కువ అవుతుంది. ప్రెజర్ ఎక్కువైనప్పుడు హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. పూర్ సిగ్నల్స్ అంటే మీకు వైఫై అయినా కావచ్చు, లేకపోతే మొబైల్ సిగ్నల్స్ అయినా కావచ్చు. ఏదైనా సిగ్నల్స్ వీక్ ఉన్నప్పుడు అవి మొబైల్ ఎక్కువ లాగడానికి ట్రై చేస్తుంది సిగ్నల్స్ని. అలా ట్రై చేసినప్పుడు ప్రాసెసర్ మీద ప్రెజర్ ఎక్కువ అవుతుంది. ప్రెజర్ ఎక్కువ మనకి హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి యాంబియంట్ టెంపరేచర్స్ అంటే వాతావరణ ఉష్ణోగ్రతలు. సో మనకి ఇండియాలో చూసుకుంటే మనకు బయట టెంపరేచర్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. మినిమం మనకి 39 స్టార్ట్ అవుతాయి. ఎండాకాలం తీసుకుంటే మీకు 40, 42 కూడా ఒక్కోసారి రీచ్ అవుతుంది అంబియంట్ టెంపరేచర్. సో ఈ ఉష్ణోగ్రతలు అంత ఎక్కువ ఉండడం వలన మనకి బయట మొబైల్ ఫోన్లో ఆల్రెడీ మనకి ప్రాసెసర్ అనేది హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ టెంపరేచర్స్ దీని మీద పడితే ఏమవుతుందంటే మనకి ఇంకా హీట్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా మనకి ఈ నాలుగు మొబైల్ ఫోన్లో హీటింగ్కి కారణమవుతూ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మీరు నన్ను అడగొచ్చు, ఈ హీటింగ్ నార్మలా, ఈ హీటింగ్ వల్ల మన మొబైల్ ఫోన్కి ఎటువంటి ప్రాబ్లం లేదా అని చెప్పేసి. ఖచ్చితంగా హీటింగ్ వల్ల మొబైల్ ఫోన్కి ఎటువంటి ప్రాబ్లం ఉందండి. మీరు ఐఫోన్ తీసుకున్నా లేకపోతే శాంసంగ్ హై రేంజ్ ఫోన్లు 60,000 ఉంటాయి ఒక్కోటే, ఐఫోను, శాంసంగ్ అవన్నీ తీసుకున్నా కానీ అన్నీ హీట్ అవుతాయి. సో ఎప్పుడెప్పుడు బాగా ప్రాసెసర్ మీద ప్రెజర్ పెడుతుందంటే ఇది మీరు కెమెరా ఎక్కువ వాడుతున్నప్పుడు, కెమెరా వాడుతున్నప్పుడు మీకు హీట్ అనిపిస్తుంటుంది మొబైల్. గేమ్స్ ఎక్కువ ఆడుతున్నప్పుడు హీట్ అనిపిస్తుంది. హెవీ మల్టీ టాస్కింగ్ అంటే మీరు 4-5 యాప్స్ ఓపెన్ చేసి పెట్టేసి రెండు మొత్తం వాడుతున్నారు అనుకోండి, అప్పుడు కూడా మొబైల్ అనేది హీట్ అవుతుంది. ప్లస్ మొబైల్ డేటా ఆన్ చేసినప్పుడు కూడా మనకి హీట్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా అనిపిస్తున్న హీట్ మనకి ఒకవేళ మీరు అన్నీ ఆపేశారు అంటే గేమ్ ఆపేశారు, కెమెరా ఆఫ్ చేసేసారు, మొబైల్ డేటా ఆఫ్ చేసేసారు, అన్నీ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ అది నార్మల్కి వచ్చేస్తుంది. అట్లా కాకుండా నార్మల్కి రాకుండా ఎప్పుడు అక్కడే ఉందనుకోండి, 45, 44, 43 మీరు నార్మల్గా ఉంచినా కానీ ఫోను అంత టెంపరేచర్ ఉందంటే ఖచ్చితంగా ఆ మొబైల్ డిఫెక్ట్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఆ మొబైల్ హార్డ్వేర్ ప్లస్ సాఫ్ట్వేర్ సరిగ్గా ఆప్టిమైజేషన్ చేయలేదు మొబైల్ కంపెనీ వాళ్ళు, అందుకే అది అవుతుంది అట్లా. లేకపోతే ఏదైనా టెంపరేచర్ 45కి వెళ్ళిందంటే వెళ్తుంది. హెవీ మల్టీ టాస్కింగ్ చేసినప్పుడు, కెమెరా వాడినప్పుడు, గేమ్స్ ఆడినప్పుడు, లేకపోతే ఇట్లా ఏదైనా హెవీ మల్టీ టాస్కింగ్ చేసినప్పుడు అక్కడ దాకా వెళ్తుంది టెంపరేచర్, కానీ అది మళ్ళీ రిటర్న్ రావాలి. అలా రిటర్న్ రాకుండా మీకు అలానే 43, 44 ఉందంటే ఖచ్చితంగా అది మొబైల్ ప్రాబ్లం అవుతుంది. అసలు ఈ హీటింగ్ని ఎలా ప్రివెంట్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన కంప్యూటర్ తీసుకుంటే కంప్యూటర్లో CPU మీద హీట్ సింక్ ఉంటుంది. సో అది మన ఫ్యాన్స్ ఉంటాయి. సో ఇవన్నీ మనకి ఏం చేస్తాయి, హీట్ని డిస్పేట్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు కారు తీసుకుంటే రేడియంట్స్ ఉంటాయి. సో ఇట్లా మనకి హీట్ అనేది కూల్ చేయడానికి మనకి కూలెంట్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడ కంప్యూటర్లో కానీ కార్స్లో కానీ ఇంజన్స్ కూడా తీసుకుంటే మీకు బైక్లో ఎయిర్ కూల్డ్ ఇంజన్స్ అని, ఆయిల్ కూల్డ్ ఇంజన్స్ అని చెప్పేసి ఇలా కూలెంట్స్ అనేవి ఉంటాయి కంపల్సరీ. కానీ మొబైల్కి వచ్చేసరికి అట్లాంటివి ఏమి ఉండవండి. హీట్ అనేది బయట టెంపరేచర్కే అది డిస్పేట్ అయిపోవాలి. సో అంతకుమించి మనం లోపల మనం కూలెంట్స్ ఏం వాడము సిపియూని కూల్ చేయడానికి. అందుకే మొబైల్ ఫోన్ మనకి హీట్ అనిపిస్తూ ఉంటాయి. ఈ హీటింగ్ ఎలా ప్రివెంట్ చేయాలంటే మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే నాలుగైదు యాప్స్ ఓపెన్ చేసేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత వాటిని క్లోజ్ చేయడం మర్చిపోతాము. ఆ మల్టీ టాస్కింగ్ యాప్స్ ఏమైతుందంటే బ్యాక్గ్రౌండ్ రన్ అవుతూ ఉంటాయి. సో బ్యాక్గ్రౌండ్ రన్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ప్రాసెసర్ వర్క్ అవుతున్నప్పుడు హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో ఇట్లా మనకి అది హీటింగ్ కారణమవుతూ ఉంటుంది. సో ఏం చేయాలంటే మీరు యాప్స్ వాడిన తర్వాత, వాడినంత వరకు వాడిన తర్వాత మీరు వాడకపోతే వాటిని క్లోజ్ చేసేయండి. మీకు ప్లే స్టోర్లో కొన్ని యాప్స్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రీన్ఫై అని ఒక యాప్ ఉంటుంది. మీరు ఆ యాప్ తీసుకుంటే ఏమవుతుందంటే అది హైబర్నేట్ చేస్తుంది. ఒకవేళ మీరు యాప్స్ ఓపెన్ చేసి వదిలేస్తారనుకోండి, ఈ యాప్ ఏం చేస్తుందంటే వాటిని ఆటోమేటిక్గా క్లోజ్ చేస్తుంది. దీనివల్ల మీ బ్యాటరీ లైఫ్ కూడా పెరుగుతుంది. సో మల్టీ టాస్కింగ్ చేసేటప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు ఎక్కువైనా యాప్స్ ఎక్కువ ఓపెన్ చేసినప్పుడు వాటిని క్లోజ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ క్లోజ్ చేయకపోతే మాత్రం హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాఫ్ట్వేర్ అప్డేట్స్. మీ డివైస్ అప్ టు date ఉందో లేదో చూసుకోండి సాఫ్ట్వేర్ అప్డేట్లో. ఇది మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే సెట్టింగ్స్ వెళ్ళండి. సెట్టింగ్స్కి వెళ్ళి అబౌట్ ఫోన్కి వెళ్ళండి. అబౌట్ ఫోన్లో సాఫ్ట్వేర్ అప్డేట్స్ అని ఉంటుంది, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీ డివైస్ అప్ టు date ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే కొన్ని ఫోన్స్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ సరిగ్గా ఆప్టిమైజ్ అవ్వవు. సో ఆప్టిమైజ్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మొబైల్ కంపెనీస్ అనేవి సాఫ్ట్వేర్ని చేంజ్ చేసి అప్డేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సాఫ్ట్వేర్ మీద అప్డేట్ చేయక హార్డ్వేర్ మీద ఏం చేయలేదు, ఎందుకంటే ఫోన్ మార్కెట్లోకి వచ్చేసింది. ఈ సాఫ్ట్వేర్ ఏదైతే లోపల ఉందో ఆ సాఫ్ట్వేర్ మీద వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఒకవేళ హీట్ అవుతుంటే దాని మీద ప్రయోగాలు చేయడం, ఒక అప్డేట్ లాగా రిలీజ్ చేస్తారు. ఈ అప్డేట్ ఇన్స్టాల్ చేసుకోండి, మీ హీటింగ్ అనేది తగ్గుతుంది అలా. సో మీరు అప్డేట్లు ఇన్స్టాల్ చేయకపోతే ఏమైందంటే మీది ప్రీవియస్ వర్షన్లోనే ఉంటుంది సాఫ్ట్వేర్. సో హీటింగ్ అనేది అలానే ఉంటుంది. సో వెళ్ళి మీరు first software updates up to date check చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది నెక్స్ట్ థింగ్. సో ఇలా మనము హీటింగ్ని ప్రివెంట్ చేయొచ్చు. ఈ వీడియోలో నేను మీకు మొబైల్ ఫోన్కి హీటింగ్ సంబంధించిన మొత్తం వివరాలు అందించాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. కింద మీకు రెడ్ కలర్లో SUBSCRIBE అని బటన్ కనపడుతుంది, దాని మీద క్లిక్ చేసి ఛానల్కి SUBSCRIBE చేసుకోండి. ఎందుకంటే నేను మీకోసం ఇలాంటి వీడియోలు మరిన్ని తీసుకురాబోతున్నాను. ఇప్పటికే నేను చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మీకు నా ఛానల్లో. మొబైల్ ఎందుకు పేలుతాయి అండ్ మొబైల్ ఫోన్ రేడియేషన్ మనకు ప్రమాదకరమా, ఇలా మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో లభిస్తుంది. సో మీరు నా ఛానల్కి SUBSCRIBE చేసుకుంటే ఇట్లనే మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను. So this is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.